హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు home toor అయితే చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, ఇల్లు అయితే మారుతానని చెప్పాను కదండి. ఆ ఇల్లు బాగా చెదురు పట్టేసింది, గోడలు అయితే పడిపోయేటట్టుగా ఉన్నాయన్నమాట. ఇంకా భయం వేస్తుంది లోపల ఇల్లు అయితే చూసుకున్నాము. సడన్గా అనుకోకుండానే దొరికిపోయింది అనమాట. అందుకనైతే మారిపోయాం. నిదానంగా పెడదాం అనుకున్నాను, కానీ కొంచెం మీకు చూపిద్దామని అయితే ఈరోజు వచ్చేసాను. రండి, ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇది పోర్టుకోవాలండి. దీంట్లో అయితే హాలు, చిన్న హాల్. దీంట్లో అయితే మిషన్ పెట్టేసుకున్నా. మిషను ఇక్కడైతే వచ్చి ర్యాక్ పెట్టుకున్నాం. మనం బట్టలు అమ్ముతాం కదండి, ఈ బట్టలన్నీ ఇక్కడ సర్దుకుందాం. ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఇక్కడ వేసి చూపించవచ్చు. మంచం ఏమంటే అట్లా పెట్టాను, ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోడానికి చేయడానికి కుర్చీలన్నీ అట్లా పెట్టాను. ఇదైతే మేము వచ్చిన రోజు మా చెల్లెళ్ళు, అక్కలు, అక్క పిల్లలు అందరూ వచ్చారండి. అందుకని ఆ రోజు బిర్యానీ అయితే తెప్పించాను మా డాబా దగ్గర నుంచి. అది తోమి ఇక్కడ పెట్టున్నాను, మా వారు ఇంకా తీసుకెళ్ళలేదు, తీసుకెళ్తారు. ఇదైతే ఎంట్రన్స్ అండి. రండి. ఇదైతే పెద్ద హాల్ అండి, మొత్తం హాలే. ఇక్కడంతా సెల్ఫ్లు అయితే వచ్చాయి. ఇది బీరువా అండి. నాకు పెళ్ళైనప్పుడు మా అమ్మ వాళ్ళు తీసిచ్చారనమాట. పదిహేడు సంవత్సరాలు అయిందండి. ఇది పాపం కాళ్ళంతా పోయింది, పాత పడిపోయింది. ఇదైతే వేసేద్దాం, కొత్తదైతే తీసుకుందామని దాన్ని అట్లా సైడ్ పెట్టేసాము. ఇంకా సర్దాలండి, కొంచెం కొంచెం వరకే అయ్యాయి, ఇంకా ఉన్నాయి. ఇక్కడైతే నా దగ్గర రెండు టేబుల్స్ ఉంటే వాటిని ఇట్లా పెట్టేసుకున్నాను, డైనింగ్ టేబుల్ లాగా పెట్టేసుకున్నా. దాని మీద రైస్ కుక్కర్ అయితే పెట్టేసుకున్నా. చూడండి, రెండు రోజుల నుంచి ఇంట్లోనే వండుకుంటున్నానండి, ఆయనకి టైం ఉండడం లేదు. అందుకని బాస్మతి రైస్ అయితే వైట్ రైస్ వండాను ఈరోజు. డైనింగ్ టేబుల్ దీని మీద మిక్సీ కూడా పెట్టేసుకున్నా. అలాగే ఫ్రూట్స్, నీళ్ళు ఇవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నా. ఇంకా అడ్జస్ట్మెంట్స్ అయితే చేయాలి, ఇంకా చేయలేదు. వంట రూమ్ అయితే చూపిస్తాను. ఈ వంట రూమ్ సర్దడానికి ఒక రోజు అంతా పట్టిందండి నాకు. ఎలా సర్దాను ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇవంతా స్టీల్ డబ్బాలు, పోపు డబ్బాలు, ఇవంతా ప్లాస్టిక్ ఒక దగ్గర పెట్టాను, గ్లాసులు ఇవన్నీ ఇట్లా ఇటు నుంచి అవన్నీ అటక మీద పెట్టేశానండి. మళ్ళీ పెట్టాను. శుభ్రంగా అన్ని తోమేసుకొని ఇట్లయితే సర్దేసుకున్నా. ఎలా సర్దాను అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు గొంతు ఇన్ఫెక్షన్ అయిందండి, అందుకని ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ వచ్చేసింది. కొన్ని కొన్ని ఇంకా ఇంకా సర్దాలి. గ్యాస్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నా. వైట్ రైస్ చూపించాను కదా, ఈరోజు స్పెషల్, మా ఇంటి స్పెషల్.
వైట్ రైస్, మినపప్పు పచ్చడి, చేపల ఫ్రై అండి. మేము ముగ్గురమే కదా, తలా రెండు ముక్కలు వేసుకుని అయితే తినేస్తాం ఈరోజు. ఇదండి మా ఇంట్లో ఈరోజు వంటల స్పెషల్. ఈరోజు శనివారం కదండి, ఫాస్టింగ్ ప్రేయర్ ఉందన్నమాట. చర్చికి అయితే వెళ్తున్నాం. ఇట్లా గ్యాస్ గ్యాస్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నా. ఈ దాబర్లన్నీ అలువైన దాబర్లన్నీ వాడుకునేవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా. మట్టి కుండలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నా, ఎందుకంటే పైన పెడితే గబక్కన కింద పడినా పగిలిపోతాయని కింద అలమార్లో పెట్టేసాను అనమాట. ఇంకా ఎండలు బాగా విపరీతంగా వస్తున్నాయి కాబట్టి ఇంకా మట్టి కుండల్లోనే వండాలని అయితే మైండ్లో ఫిక్స్ అయిపోయానండి. ఇంకా మట్టి కుండల్లోనే వండేస్తా. అయితే పని తరగడం లేదండి, ఇంట్లో ఎక్కడెక్కడ ఏవి పెట్టాలి ఏందని అయితే అర్థం కావడం లేదు. ఇక్కడైతే పిల్లలు బట్టలు పెట్టుకునే టేబుల్ అయితే పెట్టుకున్నా, బీరువా కొన్న వరకు ఇట్లాగా పెట్టాలని అయితే పెట్టుకున్నా. ఇక్కడ మంచం వేసానండి, లవర్ మంచం ఇది. మా మా వారు ఎక్కువ పడుకుంటారు అనమాట దీని మీద, అందుకని నేను ఇక్కడ పెట్టాను. ఫ్యాన్లు కూడా ఇంకా బిగించలేదండి, బిగించాలి. బిజీగా ఉన్నాం అనమాట, ఈ మీటింగ్స్, ఇంకా ఆయన డాబాకి వెళ్ళిపోవడం ఖాళీ లేక అట్లా అయిపోయింది. ఎన్ని నిమిషాలు వచ్చింది ఫ్రెండ్స్? ఇదైతే బెడ్రూమ్ అండి. పైన సెల్ఫ్లు ఇచ్చారు, అక్కడైతే బీరువా బీరువా పెట్టేసుకున్నా. ఇంకా సర్దాలండి బట్టలు, ఇంకా అట్లాగే ఉన్నాయి. ఇక్కడైతే నైట్ పూట ఆ మంచం మీద ఈ మంచం మీద ఇద్దరం అటు ఇద్దరం ఇటు అయితే పడుకుంటున్నాం. ఇక్కడ దుప్పట్లు పెట్టేసుకున్నా. దీంట్లోనే అటాచ్ బాత్రూమ్ అయితే వచ్చేస్తుందండి. అటాచ్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఇది వచ్చి వెనకాల డోర్ ఇచ్చారండి. ఈ డోర్ అవతల నుంచి అటు వెనకాల కామన్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఇదండి. సో మా ఇల్లు ఇదేనండి. ఇంకా ఫుల్గా అంతా పూర్తిగా సర్దేసిన తర్వాత ఇంకా నీట్గా మీకైతే home toor అయితే చూపిస్తాను. ఇంకా నుంచి డైలీగా వీడియోస్ అయితే చేస్తూ ఉంటానండి. తప్పకుండా నన్ను ఫాలో అవ్వండి ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. వాచ్ టైం అయితే అసలు ఆగిపోయిందండి, చాలా అంటే చాలా కష్టపడి ఉన్నాను కదా. ప్లీజ్ నాకు అందరూ సపోర్ట్ చేయండి. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా నాకు లైక్ చేయండి. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇంకా కొంచెం సర్దాలండి నేను, నాకు ఆరోగ్యం ఎక్కువ బాగాలేక నేను అంతగా చేయలేకపోయాను. వంట రూమ్ వరకు అయితే సర్దాను, ఇంకా హాల్లో అంత బాగా ఇంకా సర్దాలి. అంతవరకు కొంచెం చూసుకొని మళ్ళీ home toor మళ్ళీ పెడతాను. ఇంతకీ మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకా నుంచి నేను పెట్టే వంట వీడియోలు ప్రతి ఒక్కటి కూడా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. నా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.